ఆగస్టు తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక కోలార్ మార్కెట్లో చూసుకుంటే వేలంపాటలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఇక కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు చూసుకుంటే మూడు వందల నుంచి ప్రారంభమై మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు చూసుకుంటే ఐదు వందల నుంచి ప్రారంభమై ఐదు వందల ఇరవై, ఐదు వందల నలభై, ఐదు వందల అరవై, ఐదు వందల ఎనభై, ఆరు వందల వరకు అయితే పలికాయి. ఇక కోలార్ మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ఆరు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడింది. ఇంకా ధర ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.